నమస్కారం మిత్రులారా, గుడ్ మార్నింగ్. నేను చెప్పినట్టే రీసెర్చ్ సెంటర్ పేరుతో భూదోపిడీ, ఇది బాగా జాగ్రత్తనండి. భూమి ఎవరికి ఎప్పుడు బదలాయించకూడదు. ఈ భూమిని ఈ సంస్థ కేటాయిస్తున్నాం, దీని కొరకే వాడాలి అని చెప్పినప్పుడు అలా వాడకుండా ఆ భూమిని ఇక ఇతరుల పేరు మీద మార్పిడి చేశారు. అంత మాత్రమే కాకుండా ఇరవై ఐదు లక్షలకే ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేసి కొన్ని కోట్లు సంపాదిస్తాను. ఆ వార్త నేను చదవబోతున్నా, ఖచ్చితంగా మీరు వినండి ఫ్రెండ్స్. రీసెర్చ్ సెంటర్ పేరుతో భూదోపిడీ, రాజేంద్ర నగర్లో కోట్లాది రూపాయల భూమి హాంపట్. Centre for liver research and diagnostics, అర్థమైందా? దేనికి కేటాయించింది? Centre for liver research and diagnostic ప్రభుత్వం కేటాయించింది. ఆ చదువుతున్నా, Centre for liver research and diagnostic doctor C M అబీబుల్లాకు survey number ముప్పై ఆరులో ఐదు ఎకరాల భూమి కేటాయింపు. కోట్ల విలువైన భూమిని రీసెర్చ్ సెంటర్ కొరకు రూపాయలు ఇరవై ఐదు లక్షలకే ఇచ్చిన అప్పటి ప్రభుత్వం. ఎప్పుడు రెండు వేల ఐదు అనుకుంటుంది. ఎలాంటి లావాదేవీలు భూ బదలాయింపులు చేరదని కండిషన్. అర ఎకరంలో హాస్పిటల్ నిర్మాణం. ఎంత? అర ఎకరం. ఐదు ఎకరాలు కేటాయిస్తే వాళ్ళు నిర్మించుకొని మంచి పరహరి కూడా కట్టుకొని ఆ ప్రజలకు సేవ అందించాలిగా. కానీ అర ఎకరంలోనే అది కట్టిందట. ఏది? Centre for liver and research and dia ఇట్లా ఉంటుంది, మొత్తం పెట్టుబడి ఉంటుంది, అది కట్టేసిందట. ఎకరంన్నర భూమికి ఎకరంన్నర భూమిని లీజుకి ఇచ్చిన వైనం. అర్థం, ఎకరంన్నర వేసిందంటే భూమిని లీజుకి ఇచ్చిందట. అర ఎకరంలో హాస్పిటల్ కట్టిండు, ఎకరంన్నర భూమిని లీజుకి ఇచ్చిండు, అంటే రెండు ఎకరాలు ఇక్కడ అయిపోయింది. అంటే మిగతా మూడు ఎకరాలు ఏమైందో మనం చూద్దాం. మిగతా మూడు ఎకరాలు రెండు వేల ఏడు నుంచి ఖాళీగా ఉంది. రెండు వేల పదమూడులో ప్రభుత్వం నిరుపయోగంగా ఉన్న భూమిని రెజ్యూమ్ చేసుకుంటామని తాకదీలు ఇచ్చింది. ఏళ్ళు గడుస్తున్నా చర్యలు తీసుకుని రెవెన్యూ అధికారులు తండ్రి మరణానంతరం భూమి మాయం చేసిన కొడుకు హతియా ఫాతిమా పేరున భూమిని బదిలీ చేసిన ఎజాజ్ అబిబాట్. అర్థందా? హతియా ఫాతిమా పేరుతో మొత్తం భూమి పోయిందంటే ఇది ఎన్నో పేరు ఉందో, ఎనిమిదో పేరు ఉంది. సో ఎనిమిదో పేజీ మనం చూద్దాం మిత్రులారా, బాగా గమనించండి. ఈ బీఆర్ఎస్ హయాంలో భూ స్కాములు పిచ్చి పిచ్చిగా జరిగాయి, పీకల్లోతు జరిగాయి. ధరణిని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్నారు. డే మొత్తం రెవెన్యూ అధికారులు ధరణి మీద కూర్చుని ఆపరేటర్ చేస్తే రాత్రంతా మందు చిందులు వేసుకొని కేటీఆర్, కేసీఆర్, కవిత, హరీష్ రావు వీళ్ళందరూ ధరణి పైన కీరోలు ప్లే చేసి ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములను లాక్కొని వాళ్ళు మొత్తం దందాను క్రియేట్ చేశారు. ధరణి అనేది ఒక పెద్ద స్కామ్గా మారిపోయింది. ఇంకో డాక్యుమెంట్స్ మిత్రులారా, ప్రభుత్వం రీసెర్చ్ సెంటర్కు భూమి కేటాయింపు వరకు ఇచ్చిన జారీ అది. అంటే ప్రభుత్వం రీసెర్చ్ చేస్తున్నాం కాబట్టి మీకు మీకు ఈ భూమి ఇస్తున్నాం అని చెప్పేసి భూమి ఇచ్చింది. ఎకరానికి ఐదు లక్షలు చొప్పున ఐదు ఎకరాలకు గాను ఇరవై లక్షలు ఇచ్చింది. వాస్తవం ఇప్పుడు ఆ రేటు ఎకరానికి ఐదు కోట్లు ఉంది అక్కడ. ఎంత? ఐదు కోట్లు అంటే ఐదు ఇంటూ ఐదు ఎంత? ఇరవై ఐదు కోట్ల భూమి ఐదు ఎకరాలు ఇప్పుడు ప్రజెంట్ రాజేంద్ర నగర్.
నిబంధనలు ఉల్లంఘించిన ఉల్లంఘించి చేసిన కన్వెన్షన్ డీడ్ అంటే ఇది నిబంధనలు ఉల్లంఘించి చేసిన కన్వెన్షన్ డీడ్. భూమి స్వాధీనపరచకు రెవెన్యూ అధికారి ఇచ్చిన నోటీస్ ఇచ్చింది. బరాబర్ ఇస్తారు. ఈ ప్రభుత్వం రీసెర్చ్ సెంటర్ గాను మీరు నడిపించుకొని ఉన్న రోజులు మీరు నడిపించుకోండి, తప్పు లేదని జస్ట్ ఫైవ్ ల్యాక్స్కి ఇచ్చింది. ఏదో ప్రభుత్వ భూమి మొత్తం మీరు సొంతం చేసుకోమని ఇవ్వలే, మీరు నడిపించుకోండి అని చెప్పి ఇచ్చేసింది. వాళ్ళు అమ్ముకోవడం ఏంది, వాళ్ళు ఇతరుల వాళ్ళ కొడుకుల పేర్లు మార్చడం ఏంది అనేది ఇక్కడ మత ఇక్కడ పెద్ద సస్పెన్స్. ఇక్కడ ప్రభుత్వ స్థలం ప్రభుత్వం స్థలంలో పేదోడు గుడిసె వేసుకుంటే బుల్డోజర్లతో వెళ్ళి కూల్చి అధికారులు అదే కోట్లాది రూపాయల భూమిని కొట్టేస్తే అటెనుక కూడా మళ్ళీ చూడరు. వెనకో వెనకటికి ఎవడో ముందు నుంచి ముందు నుంచి చీమలు పోవద్దు కానీ వెనక నుంచి ఏనుగులు పోయినా ఏం కాదన్నట్టుంది. ఉమ్మడి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో భూముల ధరలు బాగా పెరిగిపోవడంతో వాటిపైన అక్రమార్కులు కన్నులు పడుతున్నాయి. కోట్ల రూపాయలు విలువ చేసే భూములను కొల్లగొడుతున్నారు. రెవెన్యూ జిహెచ్ఎంసీ అధికారులు కూడా కుమ్మక్కవుతున్నారు. సేవ పేరుతో మాయమాటలు చెప్పి ప్రభుత్వం నుంచి భూములు లాక్కొని తర్వాత లావాదేవీలు బినామీల పేరుతో భూ బదలాయింపులు చేస్తూ గవర్నమెంట్కు టొకర పెడుతున్నారు. ఏళ్ల క్రితం నుంచే ఇలాంటి కార్యకలాపాలు జరుగుతూనే ఉన్నాయి. అయినా అలాంటి వారిపై చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం అధికారులు చూద్దాం చూస్తున్న గమనార్హం. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలంలో ఉప్పరపల్లి గ్రామంలో పేద ప్రజలకు వైద్యం సేవ వైద్య సేవ చేసేందుకు గాను హాస్పిటల్ నిర్మాణం కొరకు ప్రభుత్వం నుంచి భూమి కేటాయించాలని centre for liver research and diagnosis director doctor M Habibullah దరఖాస్తు చేసుకోవడం జరిగింది. కాగా centre for liver research and diagnosis Hyderabad పేరున పది ఎకరాల భూమిని గవర్నమెంట్కు మంజూరు చేయాలంటూ తేదీ ఇరవై ఐదు మూడు రెండు వేల ఐదు అంటే అప్పుడు నాడు హబీబుల్లా రిక్వెస్ట్ చేస్తున్నారు. పేదలకు లివర్ ట్రీట్మెంట్ కోసం, అంటే కొంచెం కాస్ట్గా లివర్ ట్రీట్మెంట్ అంటే తెలుసు చాలా కాస్ట్ కాబట్టి పేదలకు లివర్ ట్రీట్మెంట్ చేస్తానని స్థలం తీసుకున్నాడు ఆయన. లివర్ ట్రీట్మెంట్ ఉప్పరపల్లిలో ప్రభుత్వ భూమిని కేటాయించాలని కోరడంతో సర్వే నెంబర్ ముప్పై ఆరులో ఉన్న ఐదు ఎకరాల భూమిని రీసెర్చ్ సెంటర్ కోసం అప్పటి సర్కారు కేటాయించింది. దాని సంబంధించి జిఓ ఎంఎస్ నెంబర్ రెండు వేల రెండు వందల తొమ్మిది తేదీ ఇరవై రెండు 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 వేల ఏడున ఆనాటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విపి జహార్ని ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఆ రోజుల్లో అక్కడ భూమి మార్కెట్ వాల్యూ ఎకరం కోటి రూపాయలుగా ఉంది. ఆ రోజుల్లో ఎకరం కోటి రెండు వేల ఏడు. ఇప్పుడు ఎంత ఉంటుంది? నేను ఐదు కోట్లు అన్నా కానీ పది కోట్లు వంద పది కోట్ల మించి ఉంటుంది. అయితే ఆ రోజుల్లో అక్కడ భూమి మార్కెట్ వాల్యూ ఎకరం కోటి రూపాయలుగా ఉంది. కాగా ప్రభుత్వం సమాజం హితం కొరకు సెంటర్ ఫర్ దానికి సెంటర్ కోసం డాక్టర్ అబీబుల్లాకు ఇరవై ఐదు లక్షలు తీసుకొని ఇవ్వడం జరిగింది. అనగా ఎకరానికి ఐదు లక్షలకు చొప్పున ఐదు ఎకరాలకు గాను ఈ మొత్తాన్ని విలువ తీ విలువ తీసుకొని గవర్నమెంట్ భూమి కేటాయించింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వం భూమి కేటాయిస్తూ కొన్ని కండిషన్ పెట్టడం జరిగింది. ఈ ఐదు ఐదు లక్షల ఎకరానికి ఇవ్వడం అంటే కండిషన్ ఎంతో కొంత ఉంటాయి. ఎందుకంటే ఐదు వాళ్ళు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, అప్పుడున్న పార్టీ తెలుసు, ప్రభుత్వం తెలుసు, ఈ పది సంవత్సరాల్లో ఈ భూమి వాల్యూ వందల కోట్లు వెళ్తుందని తెలుసు. ఐదు లక్షలు వడ్డీకి వెళ్ళి కొన్ని కండిషన్, ఆ కండిషన్ ఏంటంటే ఇట్టి భూమి ప్రభుత్వానికి కాబట్టి దీన్ని ఎవరికి క్రయ విక్రయాలు జరపకూడదు. నెంబర్ వన్, క్రయ విక్రయాలు జరపకూడదు, ఎవరి పేరు మీద కూడా బదిలీ చేయకూడదని షరతు విధించింది. అంతేకాకుండా ఈ స్థలంలో నిర్మించే ప్రజా ఆసుపత్రి ద్వారా పేదలకు ఎలాంటి లాభాపేక్ష లేకుండా వైద్యం అందించాలని సూచించింది. మరోవైపు ఈ రీసెర్చ్ సెంటర్ ద్వారా ఎంతమందికి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఎంతమంది పేదలు వైద్య చికిత్స ద్వారా లబ్ధి పొందుతున్నారో దానికి సంబంధించిన పర్ఫార్మెన్స్ రిపోర్టును ప్రతి ఏడాది ప్రభుత్వానికి సబ్మిట్ చేయాల్సి ఉందని నిబంధనలు పెట్టింది. నంబర్ వన్ ఏంది కండిషన్? ఎవరికి విక్రయించకూడదు, ఓకేనా. దాని తర్వాత ఎవరి మీద బదిలీ చేయకూడదు, రెండవది. మూడవది ఏంటంటే ఇక్కడ లాభాపేక్షలకు వైద్యం చేయాలి. నంబర్ ఫోర్, ఏమేమి చేస్తున్నావు, ఎక్కడెక్కడ ఏం చేసుకుంటున్నావు అనేది మొత్తం ప్రభుత్వానికి ఏడాదికి పంపించాలి అని చెప్పింది. ఆ తర్వాత ఏమైంది, ఇంకేముంది, వెంటనే ఆసుపత్రి నిర్మాణం చేపట్టి అక్కడ వైద్య సేవలు ప్రారంభించి పేదలకు ట్రీట్మెంట్ చేయాలి. కానీ అసలు మేలిక ఇందులోనే స్టార్ట్ అయింది. డాక్టర్ హబీబుల్లా ప్రభుత్వం నుంచి ఐదు ఎకరాల ఐదు ఎకరాలు పొందినప్పటికీ దురుద్దేశంతో ఆలోచించి దానిలో రెండు ఎకరాలు మాత్రమే వినియోగించే ప్రయత్నం చేసిండు. అందులో కూడా కొంత భాగంలో అంటే అర ఎకరం మాత్రమే హాస్పిటల్ కట్టడం జరిగింది. మిగతా భూమిని వేరే ప్రైవేట్ వ్యక్తులకు దాన్ని కిరాయికి ఇచ్చి డబ్బు సంపాదిస్తూ వస్తున్నాడట. వేరే ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చినారు. భూ కేటాయింపులో కేటాయింపులోని మిగతా భూమి సుమారు మూడు ఎకరాలు ఖాళీగానే వదిలేయడం జరిగింది. హాస్పిటల్కు అని గవర్నమెంట్ కేటాయించిన భూమిలో కొంత రెంట్కి ఇచ్చి మరికొంత పడావు పెట్టడం వెనుక ఆంతర్యం ఏమిటో ఎవరికి అంతు చిక్కలేదు. డాక్టర్ హబీబుల్లా మరణం తర్వాత అతని కుమారుడైన డాక్టర్ మహమూద్ ఎజాజ్ హబీబ్ ఎంటర్ అయి ఆ ప్రభుత్వ భూమిపై కన్నుపడింది. ఇక ఆ ఇక భూదందా మొదలు పెట్టేశాడు. ప్రస్తుతం అక్కడ ఎకరం యాభై కోట్లకు పైగా ధర పలుకుతుంది. ఎకరం నేను ఐదు కోట్లు సారీ, ఎకరం ఎంత యాభై కోట్ల ధర పలుకుతుంది. యాభై కోట్లు ఇంటూ ఐదు ఎకరాలు ఎంత, రెండు వందల యాభై కోట్ల భూమి. ఏది ప్రభుత్వం అది. వీళ్ళు దర్జాగా అమ్ముకుంటారండి. ప్రభుత్వం ఇచ్చిన నిబంధనలు తుంగలో తొక్కాడు. ఖాళీగా ఉంచిన మూడు ఎకరాల భూమిని డాక్టర్ హతియా హతియా ఫాతిమా భర్త సయ్యద్ అమీర్ బాషా పేరున భూమిని బదిలీ చేసిండు. అట్టి భూమిని రాజేంద్రనగర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ నెంబర్ ఎనిమిది వన్ ఎనిమిది వేల మూడు వందల పన్నెండు బై రెండు వే రెండు వేల పదిహేను. ఎన్నో ఏళ్ల క్రితం director centre for liver research and diagnostic పేరున ఇతని తండ్రి డాక్టర్ అబీబుల్లాకు ప్రభుత్వం భూమి కేటాయిస్తూ కొన్ని షరతులు కూడా పెట్టింది. అంటే తెలంగాణ అప్పటికే వచ్చింది, రెండు వేల పదిహేనులో జరిగింది అది. అర్థమైందా? అంటే వచ్చిన ఏడాదికే ఈ భూదందా స్టార్ట్ అయింది మొత్తం. కానీ తండ్రి చనిపోయిన తర్వాత కోట్లాది రూపాయలు సర్కారు భూమిని ఈ రకంగా పో పోతం పెట్టారు. డాక్టర్ అబీబుల్లాకు ప్రభుత్వం కేటాయించిన ఐదు ఎకరాల భూమి నిరుపయోగంగా ఉండడం గమనించిన ప్రభుత్వం అట్టి భూమిని రెజ్యూమ్ చేసేందుకు ప్రయత్నం చేసింది. అది అది కూడా చాలా ఏళ్ల క్రితం జరిగింది. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇరవై ఎనిమిది బై ఆరు బై రెండు వేల పదమూడులో సదారు భూమిని ప్రభుత్వం రెజ్యూమ్ చేసుకుంటుందని ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది. Letter number B five zero seven five by two thousand five తేదీ ఇరవై ఎనిమిది zero six two thousand thirteen తాకిది తాకీదులు పంపింది. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో నోటీసులు ఇచ్చి దాదాపు పన్నెండు సంవత్సరాలు కావస్తున్నా ఇప్పటి వరకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. పేదలకు సేవ చేస్తామంటే ఆసుపత్రి కోసం భూమిని ప్రభుత్వం కేటాయిస్తే అది మిస్యూజ్ అవుతుందని తెలిసి నాటి కలెక్టర్ ఆదేశాలతో నోటీస్ ఇస్తే ఎన్ ఇంతవరకు సదారు భూమిని రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకోకుండా ఉండడం వెనుక మతలబ్ ఏంటో అర్థం కావడం లేదు. ఇకనైనా రెవెన్యూ అధికారులు స్పందించి కోట్లాది రూపాయల విలువైన గవర్నమెంట్ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుని ప్రజా ప్రయోజనం కోసం వినియోగించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పి రంగారెడ్డి లయన్స్ కంటి ఆసుపత్రికి కేటాయించిన భూభాగోతం కూడా మరో కథనం అని ఆదాబులో వచ్చింది. మిత్రులారా బాగా గమనించండి. ఇక్కడ ఈ ఇది ఏమవుతుందో, దేనికైతే కేటాయించిందో భూమి లివర్ లివర్ రీసెర్చ్ కొరకు కేటాయించిన భూమి, ఓకేనా? దేని కొరకు? లివర్ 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 రీసెర్చ్ కొరకు, liver research and diagnosis centre కొరకు ఈ భూమిని కేటాయించిండు. కేటాయించినప్పుడు ఏం చెప్పిందంటే క్లియర్గా చెప్పిండు, ఎవరికి అమ్మకూడదు, ఓకేనా, ఎవరికి విక్రయించకూడదు, నెంబర్ వన్. ఎవరి పేరు మీద బదిలీ చేయకూడదు, ఓకేనా, ఎవరి పేరు మీద బదిలీ ఎవరి పేరు బదిలీ చేయకూడదు. మూడవది, లాభాలు లేకుండా లాభాలు లేకుండా సేవ చేయాలి, సేవలు అందించాలి, సేవ చేయాలని ఇచ్చింది. నాలుగో కండిషన్, ప్రతి ఏటా ఏం చేస్తున్నారో, ప్రతి ఏటా అంటే మీరు ఎగ్జాంపుల్ మీరు ఏమేం చేశారో మొత్తం వివరాలు ఇవ్వండి అని చెప్పి. నేను ఏమంటున్నా అంటే డిమాండ్ చేస్తున్నాను నేను. రెండు వేల ఐదు నుండి రెండు వేల ఇరవై నాలుగు దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు. ఈ ఇరవై సంవత్సరాల్లో ఇరవై సంవత్సరాల డాటా మొత్తం చెప్పండి. ఎందరికి లివర్ లివర్ సంబంధించిన వ్యాధులు ఎందరైతే వచ్చారో దాని మీద మీరు ఏం చేశారు, ప్రతి ఏటా డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలి. ఏం చేశాం, ఈ రోజు చేశాం, రేపు ఏం చేశాం, నెల నెల సంవత్సరంలో మీరు ఏమేం చేశారు, మీరు సాధించిన విజయాలు ఏంటని సబ్మిట్ చేయాలి. అది చేయాలి, ఓకేనా. సబ్మిట్ ప్రతి ఏటా సబ్మిట్ చేయాలి, ఇది చేయాలి. కానీ ఇది చేయలేదు. ఇప్పుడు ఆ భూమి వేలు భూమి వేలు ఎంత? యాభై కోట్లు ఎకరానికి. యాభై కోట్లు ఇంటూ ఐదు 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 ఎకరాలు రెండు వందల యాభై కోట్లు. రెండు వందల యాభై కోట్ల ప్రభుత్వ భూమిని ఒక దుర్మార్గుడు కబ్జా చేస్తే ఎట్లా ఊరుకుంటాను చెప్పండి? ఊరుకోవాలా? ఊరుకోవద్దు. అయితే ఇంకా పెద్ద ట్విస్ట్ ఏంటంటే దీనికి రెండు వేల పదిహేనులోనే ఈ భూమి మొత్తం మూడు ఎకరాలు అమ్ము మూడు ఎకరాలట వాళ్ళ మూడు ఎకరాలు అమ్ముకున్నాడు. అర అర ఎకరంలో ఏమో హాస్పిటల్ నిర్మాణించిండు. ఇంకా ఒకటిన్నర ఒకటిన్నర ఎకరాలు ఏమో ఏం చేసిండు, ఒకటిన్నర ఎకరాలు వేరే వాళ్ళ మీద లీజుకిచ్చి రెంట్ మీద సంపాదిస్తాడు.
ఇది ఇంత ఘోరం చెప్పండి. ఈ రెండు వందల యాభై కోట్ల స్కామ్ ఇది. ఈ స్కామ్లో ఎవరైతే ఉన్నారో అధికారులు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ఎంఆర్ఓలు, ఆర్డీఓలు కావచ్చు, స్పందించాలి. కలెక్టర్ కూడా స్పందించాలి. దీని మీద భారీ ఎత్తున చర్య తీసుకోబోతున్నాం, ఉద్యమం చేయబోతున్నాం. మాకు నష్ట నష్టపరిహారాలు పంపినా లేకుండా డిఫర్మేషన్ కేసులు వేసినా భయపడటం కాదు. సూరన్న అనే వ్యక్తి భయపడు. ఇది నేను అమ్ముడు పోను, పోలిటిక్స్ పుస్తకం రాసి ఉద్యమం చేస్తున్నా. ఇది నా పుస్తకం, ఖచ్చితంగా మిత్రులు తీసుకోండి. నేను మీకు మీకు విషయం తెలుసు అనుకుంటాం. సూరన్న ఎల్లప్పుడూ ప్రజల పక్షమే. ఈ భూదందాన్ని బయట పెట్టడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని మీరు స్పందిస్తారని ఆశిస్తున్నాను. ఇదండి మొత్తానికి లివర్ రీసెర్చ్ డయాగ్నోస్టిక్ సెంటర్ పేరుతో ఐదు ఎకరాల భూములు లీజు తీసుకుని ఇరవై లక్షలకే తీసుకొని రెండు వందల యాభై కోట్ల స్కామ్ తెర తెర మీద తీసుకొచ్చారు వీళ్ళు. ఇలాంటి దుర్మార్గులు వదిలిపెట్టే ప్రసక్తి లేదని నేను తెలియజేస్తున్నాను. చూస్తున్నాను సూరన్న ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you.